నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి. వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇళ్ళు కట్టించావు. రెండు లక్షల ముప్పై వేలు మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా, నీకు ప్యాలెస్లు కావాలా? ఒక్క అక్కడ ఇడుపులపాయలో ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ మూడు లక్షల చదరపు అడుగులు నీకు. అరే పద్దెనిమిది అంకణాలు ఉంటే పద్దెనిమిది అంకణాలు ఉంటే దాన్ని ఆరు ఎనిమిది తొమ్మిది అంకణాలు చేస్తావు, అంటే వన్ అండ్ హాఫ్ సెంట్స్ చేస్తావు, మూడు సెంట్లని. నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు, తల్లి తండ్రులు, బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతోదంతే పడిపోయిన ఇల్లు, నేను కాలుతోదంతే. ఏం చేశావు? ఆ నరేంద్ర మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు రికవరీ చేయలేదు? ఈరోజు జేఎన్ఆర్కి రోజుకి నేను విన్నది తిరుపతిలో ఇక్కడి నుంచి దయాకర్ అనే అతను పోయినాడు పీడీగా, పీడీ ఇన్ఛార్జ్ చేశారు. దయాకర్ ఈగా ఉండి ఇక్కడ భారీ కుంభకోణాలు చేసి అతనికి మళ్ళీ పీడీగా బాధ్యతలు ఇచ్చి తిరుపతికి వేశారు. ఈరోజు తిరుపతిలో నేను ఒక్కటి అడుగుతుండా, నువ్వు తిరుపతికి పోయిన తర్వాత బోయళ్ళ జనార్దన్ రెడ్డికి రాక్ కాంక్రీట్ దానికి ఎన్ని కోట్లు పే చేశావు? ఎంత పే ఇప్పుడు ఎంత పే చేస్తున్నావు? రోజుకి ఎంత పే చేస్తున్నావు? పది లక్షల యాభై లక్షల పే చేస్తున్నావు నువ్వు అక్కడికి పోయేసేసి. ఇక్కడున్న పీడీ ఇక్కడున్న పీడీ ఎంత దారుణాలు చేస్తున్నావు నువ్వు, మళ్ళీ నువ్వు సీఈగా పోయేదానికి ప్రయత్నం చేసుకుంటున్నావు. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి తిరుపతిలో రోజుకి అరవై లక్షలు పే చేస్తున్నారు. ఇంత భారీ కుంభకోణం చేసిన జేఎన్ఆర్ అంటే బోయళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి రోజుకి అరవై లక్షలు పే చేస్తున్నారు. తిరుపతిలో, వైజాగ్లో జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ భారీ దోపిడీ చేస్తుంది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. So far hundred and twenty two crores pay చేశారు. ఇప్పుడు కూడా రోజు అరవై లక్షల రూపాయలు పేమెంట్ జరుగుతుంది. ఇది దయాకర్, ఇది వేణుగోపాల్, ఈయన నెల్లూరు పీడీ, ఈయన తిరుపతి పీడీ. వీళ్ళిద్దరికి ఇచ్చిన నోటీసులు, ఎక్స్ప్లెనేషన్స్, కరప్షన్ ఛార్జెస్ ఏమున్నాయో చూడండి. వాళ్ళ పెత్తనంలో భారీగా జరుగుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఎంక్వైరీలు వేసేసి ఈ పెద్ద కంపెనీలకి పేమెంట్లు ఆపేసేసామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్స్ చిన్న చిన్న ఏజెన్సీల పేర్లు మార్చేసి కొన్నిళ్ళు వందిళ్ళు యాభై ఇళ్ళు మార్చేసి కొత్త వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు డ్రా చేయటం మొదలుపెట్టారు. వీళ్ళకేంటంటే డిపార్ట్మెంట్కి మేము జేఎన్ఆర్కి ఇవ్వలేదు, రాక్ రాక్ కాంక్రీట్కి రాక్రీట్కి ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాం. బట్ సేమ్ హౌసింగ్ ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ఇళ్ళు పేమెంట్లు వేరే వాళ్ళ పేరుతో. అయ్యా, హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, మా కూటమి నాయకులు మొత్తం అందరినీ నేను అడుగుతుండా, మీకు ఈరోజు ఒక లెటర్ పెడుతుండా ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఒక లెటరు. మీరు నేను అడగంగానే విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. విజిలెన్స్ ఒక్క నెల్లూరు జిల్లాలో వంద కోట్లు అవినీతి జరిగిపోయింది, క్వాలిటీ మీద కానీ మేము చేసామంటే మరో వంద కోట్లు ఉందన్నది, అంటే రెండు వందల కోట్లు. ఇరవై ఆరు జిల్లాలు, జిల్లాకి రెండు వందల కోట్లు అంటే ఐదు వేల రెండు వందల కోట్లు అప్రాక్సిమేట్గా. ఒక్క నెల్లూరు జిల్లాలో విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే వంద కోట్లు తేలింది, క్వాలిటీ మీద చేస్తే మరో వంద వస్తుందని విజిలెన్స్ టీం వచ్చి నాకు చెప్పింది. నేనే ఎంక్వైరీ చేయించాను కాబట్టి. రెండు వందల కోట్లు నెల్లూరు జిల్లాలో ఉందని చెప్పింది. దానికి ఇరవై ఆరు జిల్లాలు అయితే ఐదు వేల రెండు వందల కోట్లు అవుద్ది. ఐదు వేల రెండు వందల కోట్లు. పేదోళ్ళయ్యా, వాళ్ళు కూలి చేసుకునే వాళ్ళయ్యా, గిరిజనులు ఇళ్ళు కట్టుకోలేరు. వీళ్ళు శాశ్వతంగా ఇళ్ళు పనికిరాని ఇళ్లల్లో వాళ్ళు ఉండాలన్నా, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాలన్నా, వీళ్ళు వేల కోట్లు దోచుకోవాలన్నా? ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ఆప్షన్ త్రీలో మీరు టేకప్ చేసిన వర్క్స్, రెండు వేల రెండు వందల కోట్లు ఒక రెండు కంపెనీలకి. దాంట్లో మళ్ళీ రె ఇంకొక ఇదేంటంటే ఈ హౌసింగ్ దీంట్లో రాని లెక్కల్లో మట్టి తోలినట్టు, ప్లస్ పదిహేను లక్షలు ఎకరా అక్వైర్ చేస్తే ముప్పై లక్షలకి చేసినట్టు, ఆ పదిహేను లక్షలు మంత్రులు ఎమ్మెల్యేలు పంచుకోవటం. నిన్న ముత్తుకూరు పంచాయతీలో పోతే ఒక ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజీలో వచ్చింది, ఒక ఎంపీపీ భర్తకి ఇరవై లక్షలు పే చేశారండి, పంతొమ్మిది లక్షల చిల్లర. నేను పోయినాను అక్కడికి, అయ్యా ఈ సైట్లో నీళ్ళంతా ఉండే గడ్డి బట్టి ఉంది, మట్టి తోలేరు అంటే మట్టి తోలేదే, ఇక్కడి నుంచి మట్టి తోలేరు, ఈ సైట్లో నుంచి మట్టి తోలేరు, మాకు ఇల్లు అని చెప్పారు, ఇక్కడికి మట్టి తోలలేదు అని చెప్పి మూకుమ్మడిగా ముక్త కంఠంతో ఒకటే ఆన్సర్ చెప్పారు. నిజంగా తోలుంటే ఒకటి కాకపోతే ఒకటేదో పది ట్రిప్పులు తోలేరు అంటారు, ఒక్క ట్రిప్పు తోలేదే ఇక్కడ మట్టి ఎత్తేసారని చెప్పారు. ఇరవై ఐదు లక్షలు. ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్? కోర్టులో వాళ్ళు వేస్తే ఎత్తుకోపోయి లొకేషన్ జీపీఎస్ మ్యాప్స్ తీసుకోపోయి చూపించి మట్టి తోలలేదు అంటే ఫ్రాడ్ జరిగిందని చెప్పి కోర్టులో వేసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆయన కంటెంప్ట్ అని తెచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పట్టుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పే చేసేసారు.
ఏం జరుగుతుంది? అందుకే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశా. ముఖ్యమంత్రి గారు, పేదోళ్ళు, గిరిజనులు, ఎస్సీలు, మెజారిటీ గిరిజనులు, ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు, థర్డ్ ఆప్షన్లో ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, వాళ్ళకి జరిగిన భారీ దోపిడీ. నేనేమంటానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్వేపల్లిలో కాలువల పూడికి తీతలో ఐదేళ్లలో బకెట్ పెట్టకుండా, కొడవలి లేకుండా, పార లేకుండా నూట యాభై కోట్లు తిన్నారు. కర్మ అనుకుంటాం, ఇప్పుడు మళ్ళీ మేము తవ్వించుకుంటున్నాం. కానీ ఒకసారి పేదోడి ఇల్లు, పనికిరాని ఇల్లు కడితే ఇర్రిపేరబుల్, ఇర్రిపేరబుల్. దాన్ని మనం ఏం చేయలేం. వాళ్ళ బతుకులు ఏ రోజు పైన కూలుతుందో, ఏ రోజు ఆ బిడ్డలు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి. అందుకని నేను ఇంత సీరియస్గా తీసుకున్నా. గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేసేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన. కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారమైనా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు, కాంట్రాక్టర్లను ఎందుకు బుక్ చేయలేదు, ఎందుకు రికవరీ చేయలేదు? అది నా బాధ. దేనికి నేను సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది? What is the use? ఉపయోగమైంది? లేదా ఇల్లు పగలగొట్టించి కట్టించండి, ఆ కాంట్రాక్టరు మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి. వరిగొండి ఇల్లు పనికిరావు, గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగలగొట్టించి మళ్ళీ కట్టించండి. అందుకని ఇది ఒక భారీ కుంభకోణం. దయచేసి ఈ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఒక ఐటమ్, రెండు మట్టి తోలింది ఒక ఐటమ్, మూడు ఆ కాలనీలకు అక్వైర్ చేసిన ల్యాండ్లో రెండింతలు మూడింతలు చూపించి భారీ కుంభకోణం చేసింది మూడు. మొత్తం ఎన్ని వేల కోట్లు తేలాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను. ఇది ఆషామాషి కాదు. నాకు టోటల్ రాష్ట్రంలో థర్డ్ ఆప్షన్ కింద మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్ళు, ఆరు వేల రెండు వందల యాభై కోట్లు, ఐదు లక్షలకి పైన అగ్రిమెంట్ చేయకుండా చేసేదానికి లేదు. ఇంత బరితెగింపు బహిరంగంగా డిపార్ట్మెంటు. అసలు ఎండి ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడున్న ఎండి జేఎండీకి ఉన్నాడు వైసీపీ టైంలో, చక్రం తిప్పావు, ఆయనే మళ్ళీ ఇప్పుడు ఎండి. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావయ్యా? ఎందుకు బుక్ చేయలే? మళ్ళీ ఎందుకు పేమెంట్లు చేశావు? బోయిళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి నూట ఇరవై రెండు నూట ఇరవై ఐదు ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా యాడ్ అవుతూ ఉంది, ప్రతిరోజు అరవై లక్షలు యాభై లక్షలు. ఏం చేస్తున్నావు ఎండీగా? దేనికి నువ్వు? ఏమంత లెక్కలేదా నీకు పేదోళ్ళ ప్రాణాలంటే?
లెక్కలేదా నీకు? It's unfortunate. ఇవన్నీ మేము మాట్లాడేది కడుపు మంటతో, కడుపు మంటతో ఆ పేదోళ్ళ బిడ్డల ముఖాలు చూసి, ఓట్ల కోసం కాదు, గుర్తుపెట్టుకోండి.